ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళా నూట నలభై నాలుగేళ్లకు ఒక్కసారి వస్తుంది. సో దాని ప్రత్యేకత గురించి మనందరికీ తెలిసిందే. సో ఎలాగైనా అంటే ఒక తరం మాత్రమే చూడగలిగేటువంటి ఈ మహాకుంభమేళకు దేశ నలుమూల నుంచి కూడా భక్తులు ఆ త్రివేణి సంగమంలో పుణ్య పుణ్యస్నానాలు ఆచరించడం కోసం సో ఎలాంటి ట్రాఫిక్ని కానీ ఇలాంటి జనసంద్రాన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ ఎట్టకేలకు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఇదే మహాకుంభమేళకి సంబంధించినటువంటి ఒక అంశం సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్ అవుతుంది. సో మొదటి నుంచి కూడా అంటే యూపీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా మహాకుంభమేళకు దాదాపుగా నలభై ఐదు కోట్ల వరకు వచ్చే అవకాశం ఉంది భక్తులు అనే కోణంలో వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేసుకొని ఉంచారు. బట్ అనూహ్యంగా చూసుకుంటే అంటే జనవరి పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు మధ్య జరగబోతున్నటువంటి మహాకుంభమేళకు అంటే దాదాపుగా ఈ రోజు వరకు కూడా దాదాపుగా చూసుకుంటే యాభై ఐదు కోట్ల మంది భక్తులు అక్కడికి పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చినట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు అంటే వాళ్ళు ఏదైతే నలభై ఐదు కోట్ల వరకే అనుకున్నారో బట్ ఇప్పటికే యాభై ఐదు కోట్లు రావడం జరిగింది. అంటే ఇంకా దాదాపుగా ఐదు రోజుల పాటు ఈ మహాకుంభమేళ జరిగే అవకాశాలను మనకు స్పష్టంగా తెలుస్తుంది. అట్ the same time చూసుకుంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖుతో క్లోజ్ అయిపోతున్నటువంటి మహాకుంభమేళ మహాశివరాత్రితో క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఇంకా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే దాదాపుగా అరవై కోట్ల వరకు కూడా భక్తులు ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడానికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా యూపీ ప్రభుత్వం బయటకు వెల్లడించడం జరిగింది. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించినటువంటి ఒక అంశం సోషల్ మీడియా వేదికగాని చాలా why viral అవుతుంది. అట్ the same time అక్కడికి వెళ్తున్నటువంటి భక్తులకు కూడా ఒక భయాందోళన క్రియేట్ చేస్తున్నటువంటి అంశాలు ఇప్పుడు ఈ న్యూస్ ద్వారా బయటకు వస్తున్నాయి. దాదాపుగా ఇన్ని కోట్ల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా అక్కడ ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తున్నారు కాబట్టి అక్కడ ఒక వైరస్ ఫామ్ అయి ఉంది. అది కేవలం మనుషుల యొక్క మలం ద్వారా ఈ వైరస్ అనేది అక్కడ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే ఆ నీళ్ళల్లో ఆ వైరస్ అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంది. అక్కడికి వెళ్ళి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా స్కిన్కి సంబంధించినటువంటి డిసీజ్ వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా టీజీటీ సారీ ఎన్జీటీ వాళ్ళు ఇప్పటికే ఒక నివేదికను ఇచ్చారు అన్నట్టుగా ఒక అంశం అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. At the same time U P C M అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ మాత్రానికి అక్కడ ఎలాంటి వైరస్ లేదు, మేము అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకున్నాము, అన్ని రకాలుగా వాటర్ని మేము ప్రతిసారి కూడా టెస్ట్ చేస్తున్నాము అనే కోణంలో కూడా యూపీ ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ చెప్తున్నటువంటి అంశాలు కూడా మనం చూస్తున్నాము. మొత్తానికి మనుషుల యొక్క మలం ద్వారా ఆ నీళ్లల్లో ఫెగల్ కోలిఫామ్ అనే ఒక వైరస్ అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంది. దాని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎవరైతే మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరించడానికి వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దారిన దాని బారిన పడే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నట్టుగా ఎన్జిటికి సంబంధించిన వాళ్ళు చెప్తున్న చెప్తున్నటువంటి తీరు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అట్ the same time అక్కడ ఏదైతే ఇప్పుడు ఎన్జిటి వాళ్ళు చెప్పినటువంటి ఆ వైరస్ అనేది ఇక్కడ లేదు అనే కోణంలో వాళ్ళు అంటే యూపీ ప్రభుత్వం కూడా కొట్టిపారేస్తున్నటువంటి అంశాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ భక్తులు అంటే ఇలాంటి వైరస్ అనే అంశం ఒకటి వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా భక్తులు మాత్రం ఎక్కడా కూడా తగ్గడం లేదు. సో అధిక సంఖ్యలో వెళ్తూ ఉన్నారు. కేవలం నూట నలభై నాలుగేళ్లకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ అనేది ఆ, ఏదైతే అంటే ఒక్క తరం మాత్రమే దీన్ని చూడగలుగుతారు కాబట్టి ఖచ్చితంగా మరోసారి మహాకుంభమేళకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ తరం వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఖచ్చితంగా ఆ పుణ్యస్నానాలు ఆచరించాలి అనే కోణంలో కూడా భక్తులు దూరాన్ని సైతం, ట్రాఫిక్ని సైతం, ఇలాంటి వైరస్ను సైతం పక్కన పెట్టేసి దేశ నలుమూల నుంచే కాదు ప్రపంచ నలుమూల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ వైరస్ అనేది కాస్త అంటే ఈ అంశం అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అటు యూపీ ప్రభుత్వం ఏమో అలాంటిది ఏదీ లేదని కొట్టి పారేస్తూ ఉంది. ఎన్జిటి మాత్రానికి దీన్ని అధిక సంఖ్యలో అంటే ఖచ్చితంగా అక్కడ ఉంది అనే కోణంలో కూడా వాళ్ళు చెప్తూనే ఉన్నారు. బట్ భక్తులు మాత్రానికి ఇలాంటి అపోహలు వింటున్నప్పటికీ కూడా ఖచ్చితంగా సనాతన ధర్మం అని ఖచ్చితంగా ప్రయాగ్రాజ్లో ఆ పుణ్యస్నానాలు ఆచరించాలనే కోణంలో కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతూనే ఉన్నారు. చూద్దాం మరి నిజంగానే ఆ యూపీ ప్రభుత్వం చెప్పినట్టు అక్కడ ఏమీ లేకపోతే అందరూ సంతోషించదగ్గ విషయం. ఒకవేళ ఎన్జిటి వాళ్ళు చెప్పినట్టు నిజంగానే అక్కడ అలాంటి వైరస్ ఏదన్నా నీళ్ళల్లో ఉంది అని అంటే మాత్రం ప్రజలెవరూ కూడా దాని బారిన పడకుండా అందరూ సేఫ్గా ఉండాలని మనమందరం కూడా కోరుకుందాం.